జై శ్రీరామ్. ఈ చిత్రం యొక్క వివరణ: సీతాదేవి తన పవిత్రతను నిరూపించుకోవటం ఈ చిత్రం యొక్క ఉద్దేశ్యం. సీతమ్మవారు ఇలా అన్నారు: నా వివాహం జరిగిన నాటి నుండి నేను రాముడిని తప్ప ఎవరినైనా ఎన్నడైనా తలచి ఉంటే, లేక రాముడిని కాక ఏ పరపురుషుణ్ణైనా సరే ఎన్నడైనా ప్రేమించి ఉంటే నాకు ఆశ్రయమును నిరాకరించు. అలా కాక నా తలపుల్లోనూ మాటల్లోనూ చేతల్లోనూ నేను రాముని యందు మాత్రమే నిష్ఠ కలిగి ఉన్నదాన్నే కనుక అయితే ఈ జనాపవాదములు నేను పొందనవసరం లేకుండా నాకు నీలో చోటివ్వు అని సీతామాత భూదేవితో అనింది. సీత ఈ మాటలు అంటుండగా ఆకస్మికంగా నేల విచ్చుకుంది. ఆ నెర్రె నుండి దివ్య సర్పముల చేత మోయబడుతున్న ఒక స్వర్ణ సింహాసనంపై ఆసీనురాలై ఉన్న భూదేవి శోభాయమానంగా పైకి వచ్చింది. ఆ దేవి సీతను దగ్గరికి పిలిచి ఆమెను తన చేతుల్లోకి తీసుకుని సింహాసనంపై తన పక్కనే కూర్చోబెట్టుకుంది. అంతట దివి నుండి భువి నుండి దేవతలు, ఋషులు, రాజులు, జనసామాన్యం ఆశ్చర్యచకితులై వీక్షిస్తుండగా ఆ దివ్య సింహాసనం నెమ్మదిగా భూగర్భంలోకి దిగిపోయింది. తన పవిత్రతను ఇంత మహిమోపేతంగా ధృవపరిచినందుకు సీతను వేనోళ్ల కొనియాడుతూ సకల జీవులు ఆశ్చర్యమును ప్రకటించటంతో కలకలం చెలరేగింది. దివి నుండి దేవతలు పుష్పవర్షం కురిపించారు. గానములు, నృత్యములు, సంగీత వాదనలతో పులకరించిపోయారు. తన దృష్టిపదం నుండి సీత అదృశ్యం కాగానే రాముని నేత్రముల నుండి అశ్రువులు పెల్లుబికాయి. ఆయన తన మనస్సులో ఆగ్రహం జ్వలించింది. రాముడు తన శిరస్సును క్రిందకు వంచి, ఓ భూదేవి, తక్షణమే సీతను తిరిగి ఇవ్వమని నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను. వెలుపలకు వచ్చి ఆమెనిక్కడకు తీసుకొచ్చి మేమిద్దరం మరలా ఒకటి అయ్యేలా చూడు. సీత నీ పుత్రిక, నేను నీ అల్లుడును. ఆలసించకుండా సీతను నాకు తెచ్చివ్వు, లేదా నీ పర్వతములను నుగ్గు చేసి నీ అరణ్యములను భస్మీపటలం చేసి నిన్ను చూర్ణభూతం చేసి వేస్తాను అంటూ ఆయన కోప్పడ్డాడు.